సభకు నమస్కారం. అధ్యక్షులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎడ్ల గోపాలం గారు, జట్టు అధినేత, సమాజ సేవా నిరత కలిగినటువంటి సామాజికవేత్త డాక్టర్ డి పారినాయుడు గారు, విజ్ఞాన నిధి ప్రతాప్ గారు, అలాగే మా మంగాదేవి గారు, మా మంగాదేవి కాదు మన మంగాదేవి గారు, మా అధ్యక్షులు తోరపురెడ్డి ధనుంజయరావు గారు, స్థానిక సర్పంచ్ శ్రీనివాసరావు గారు, సుందరనారాయణరావు గారు, అందరూ చాలామంది పెద్దలు ఉన్నారు, లింగమూర్తి గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజానికి 1:15 దగ్గర అవుతుంది. ఇప్పుడు మాట్లాడడం అనేటువంటిది ఇబ్బందికరమే నాకు, మీకు కూడా. అయినా టూకీగా ఒక 2-3 విషయాలు మాత్రమే మీకు చెప్పి 5 నిమిషాల లోపల నా మాటలు ముగిస్తాను. అన్ని విషయాలు పెద్దలందరూ చెప్పారు, ఇంకా మన ఎడ్ల గోపాలం గారు చెప్పవలసి ఉంది. మిత్రులారా, మన వాళ్ళు చెప్పినట్లుగా కళాకారుల పరిస్థితి చాలా దీనంగా, హీనంగా ఉంది అన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి కారణం కూడా మన పెద్దలు చెప్పారు, మనకు సంఘం లేదు. రాష్ట్ర స్థాయి సంఘం వలన మాత్రమే జరిగే పనులు కొన్ని ఉంటాయి. లోకల్గా ఒక కలెక్టర్ గారి చేతిలోనో లేకపోతే ఒక తహసీల్దార్ చేతిలోనో
అయ్యా, రోడ్డు మీద కొద్దిగా గొడవ.
ఎండిఓ చేతిలోనో ఉండే పనులు మనం చేసుకోవచ్చు మన సంఘం ద్వారా, స్థానిక సంఘాల ద్వారా. రాష్ట్ర స్థాయి సంఘం ద్వారా రాష్ట్ర స్థాయిలో చట్టం తీసుకురావాలి కళాకారుల కోసం. రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం కదిలించాలి. కదిలినప్పుడే మన అందరి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే కళాకారులకి పౌరాణిక నాటక కళాకారుల సంఘం, సాంఘిక నాటక కళాకారుల సంఘం, చెక్క భజన కళాకారుల సంఘం, డప్పు కళాకారుల సంఘం ఇలా ఉండడం ఉన్నాయి తప్ప సకల కళలకి అన్ని కళలకు ఒక సంఘం లేదు. కళాకారులు అందరము ఒకటే. నాటకం అంటే కావ్యాంతం హీ నాటకం అన్నారు పెద్దలు.
అన్ని కళలు అన్నీ కలిస్తేనే నాటకం అవుతుంది. అంతేకాదు మిత్రులారా, ఈ సమాజం ముందుకెళ్లాలన్నా, మన సంస్కృతి సాంప్రదాయాలు నిలబడాలన్నా ముగ్గురు ప్రధానమైనటువంటి వ్యక్తులు సమాజంలో ఉంటారు. అందులో ఒకటి శ్రామికులు. శ్రామికులు కష్టపడకుండా రైతులు అవ్వచ్చు, కార్మికులు అవ్వచ్చు, వాళ్ళ కష్టంతోనే మనం బతుకుతున్నాం. రెండవది శాస్త్రవేత్తలు. వాళ్ళు కనిపెడతారు. ఈ మైక్ కనిపెట్టారు, విమానం కనిపెట్టారు, అనేక యంత్రాలు కనిపెట్టారు, మనం కట్టుకునే బట్టలు ఎలా నేర్చుకోవాలో అన్నీ కనిపెట్టారు శాస్త్రవేత్తలు. మూడవది సాహిత్య కళాకారులు. వీళ్ళ ముగ్గురు మీదే సమాజం మనుగడ ఆధారపడి ఉంటుందని మనకి పెద్దలు చెప్పి ఉన్నారు. ఇప్పుడు శ్రామికుల పరిస్థితి మనకు బాగోలేదు, శాస్త్రవేత్తల పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. వీళ్ళన్నిటికంటే కనీ కష్టంగా కళాకారుల పరిస్థితి ఏర్పడి ఉంది. కాబట్టి ఒక సంఘం రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసుకుందాం అని ఒక ఆరుగురం కలిసి అనుకున్నాం. ఆరుగురం కలిసి అనుకొని ఇక్కడ పెద్దల పారినాయుడు గారు, అక్కడ డాక్టర్ రామ్మోహన్ రావు గారి దగ్గరికి వెళ్ళి మా రిక్వెస్ట్ చేస్తే ఇవన్నీ విని వాళ్ళు మాకు సంఘీభావాన్ని తెలియజేసి గౌరవ సలహాదారులుగా ఉండడానికి అంగీకరించడమే కాదు, అనేక సందర్భాల్లో మాకు అనేక విధాలుగా మమ్మల్ని ఆదుకుంటూ నడిపిస్తున్నారు. ఇక మా అధ్యక్షులు మా నిరుపేద సంఘానికి ఆయన వెన్నుదన్నుగా ఉంటూ నడిపించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఇది 3 సంవత్సరాలు నిండింది ఈ సంఘం పెట్టి. ఈ సంఘం పేరు అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం. యాక్చువల్గా ఇది మనం ఏపీ ఆంధ్రప్రదేశ్ కళాకారుల సంక్షేమ సంఘం అని పెట్టుకొని ప్రభుత్వం వారికి రిజిస్ట్రేషన్ కోసం పంపిస్తే, ఇంతకుముందు ఉంది కానీ ఇప్పుడు ఆ సిస్టమ్ లేదండి, ఏపీ అని పెట్టుకోకూడదు, స్వచ్ఛంద సంస్థలు కానీ వేరే సంఘాలు, ప్రభుత్వ సంఘాలకు మాత్రమే ఏపీ అని ఉంటుంది, ప్రభుత్వ సంస్థలకు మాత్రమే అని చెప్పడం వల్ల ఆ ఏపీ మార్చుకోకుండా ఉండడం కోసం అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం అని పేరు పెట్టుకున్నాం మిత్రులారా. అది APKSS అంటే పేరు అర్థం అంటే అన్ని కళాకారులు, అఖిలం అంటే సకల కళాకారుల సంఘం. ఇందులో అన్ని రకాల అన్ని రంగాల కళాకారులు ఉంటారు. ఇందాక అమ్మాయిలు ఎంతో చక్కగా కోలాటం నృత్యం చేశారు. బుర్రకథ కళాకారులు అంటే ఇక్కడ ఈ నేల ఇరపాడు నేల కళలకు నిలయమైనటువంటి దానికి నిరూపించారు. అవి జానపద కళలు, కోలాటం కానీ బుర్రకథ కానీ అద్భుతమైనటువంటి ప్రదర్శనలు ఇచ్చారు. సర్పంచ్ గారు అద్భుతమైనటువంటి మా సందేశాన్ని ఇచ్చారు. ఇక్కడ మేము ఎక్కడ పెట్టినా ఎంతో కొంత మేము సంఘం చేసేవాళ్ళం ఆర్థికంగా, కానీ ఇక్కడ మీరు మాకేం ఇవ్వద్దు, మీరు మా ఊరు వస్తే చాలు అన్నారు. అన్నిటికీ మించి గుర్రం జాషువా కళాపీఠం ఇక్కడ పెట్టుకోవడం చాలా గొప్ప విషయం. గుర్రం జాషువా మామూలు వ్యక్తి కాదు, మామూలు కవి కాదు. అటువంటి గొప్ప కవి పేరుతో ఉన్నటువంటి ఇక్కడ ఈ ఊరు ఇరపాడు అర్థం చెప్పారు. ఇది ప్రకాశవంతమైనటువంటి ఊరుని చూసినా మాకు అదే అనిపిస్తుంది. ఇది చాలా గొప్ప విషయం. అయితే ఈ సంఘాన్ని నడపడం చాలా కష్టమే అని మాకు తెలుసు. ఒక వృత్తి సంఘమే నడుపుకోవడం కష్టంగా ఉన్న రోజుల్లో, ఈ సంక్షోభ కాలంలో ఒక మనిషికి ఇంకో మనిషికి మధ్య అంతరాలు బాగా ఏర్పడిన కాలంలో, ఎవరిని ఎవరు నమ్మలేని రోజుల్లో రాష్ట్ర స్థాయిలో ఒక సంఘం పెట్టడం కష్టమే అయినా ఇది అవసరం. ఒక మొక్క నాటడం అవసరం. ఆ మొక్క నాటి అది వృక్షమై అది పెద్ద చెట్టు అయి ఫలాలు ఇస్తుందా, అది మనం తింటామా లేదా మనం ఆలోచించడం అది స్వార్థం అవుతుంది. మొక్క నాటడం మన బాధ్యత. అది పెద్దదైన తర్వాత దాని నీడని చాలామంది కూర్చుంటారు, దాని ఫలాలు మన తరువాత తరాల వారు తింటారు. తప్పనిసరిగా ఆ బాధ్యత మనం పడాలి. ఒక రాష్ట్ర స్థాయి సంఘం ఏర్పడాలి అని ఏర్పాటు చేశాం 3 ఏళ్ల క్రితం. ఇప్పుడు మాకు 16 జిల్లాల్లో సత్సంబంధాలు ఉన్నాయి. మన మంగాదేవి గారు ఎక్కడెక్కడ పర్యటిస్తున్నారో అక్కడ ఆ జిల్లాల్లో, ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో మన సంఘంలో చేరారు. అలాగే గుంటూరు, కృష్ణా, కాకినాడ, మన ఉత్తరాంధ్ర 6 జిల్లాల్లో మనకు సభ్యత్వాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు నిర్మాణాత్మకంగా మొదట శ్రీకాకుళంలో ప్రారంభిద్దామని ఈ జిల్లా గత 2 నెలల క్రితం మదనాపురంలో గోవిందరావు గారు పెద్దలు, వారు అసలు క్షణం తీరిక లేనటువంటి పరిస్థితుల్లో వారికి ఈ పరిస్థితి చెప్పినప్పుడు తప్పనిసరిగా నేను మీకు ఈ కళల కోసం నేను నిలబడతానని చెప్పి ముందుకొచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగానే మదనాపురంలో 300 మంది సభ్యులను చేర్చడము, ఆ 300 మంది సభ్యులతో ఒక సభను ఏర్పాటు చేయడం, ఆ సభలో మన APKSS విధి విధానాలు కొంత పరిచయం చేయడం, పెద్దలు గోపాలరావు గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి పారినాయుడు గారిని ద్వారా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని పరిచయం చేయడం జరిగింది.
ఇంకా దాంతో ఆగకుండా ఈవేళ మన భాస్కర్రావు గారు, ఆయన వ్యవస్థాపక సభ్యులు, ఆయన మన హరిగారు వీళ్ళంతా కలిసి ఇక్కడ ఈవేళ ఇరపాడు మాకు తీసుకురావడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. చాలా ఇది మర్చిపోలేనటువంటి ఊరు. ఈ సంబంధం మనకు నిరంతరం కొనసాగుతుందని తెలియజేస్తూ ప్రతాప్ గారి మాటలు మమ్మల్ని ఎంతో ఉత్తేజితం చేశాయి. ప్రతాప్ గారి మాటలు వినడం కోసమైనా మేము ఈవేళ రావడం మంచిదైందని అన్నంతగా ఆయన మాట్లాడారు. చాలా గొప్ప వాళ్ళు ఆయన. ఆయన కేవలం అవి ఒట్టి మాటలే కావు. మేము ఆయన స్కూల్కి కూడా వెళ్ళాం ఆమదాల వలసలో. ఆయన వ్యవస్థాపన చేసినటువంటి ఆ స్కూలు, ఆ పాఠశాలలో ఒక అద్భుతమైనటువంటి బాపూజీ కళామందిర కొలతలతో వాళ్ళ స్కూల్లో ఒక కళామందిరాన్ని ఏర్పాటు చేశారు. ఒక కళా వేదికను, ఒక రంగస్థలాన్ని ఏర్పాటు చేశారు. కళల కోసం ఆయన ఎంత గొప్ప మనసుతో ఉన్నారంటే మనకు అర్థమవుతుంది. అటువంటి వాళ్ళు కూడా మనకి ఈవేళ మాట ఇచ్చారు, మనతో మనకు సంఘీభావాన్ని తెలిపారు. నేనేం చేయాలో మీరే నిర్ణయించండి అని మనకి అంత మన మీద అంత నమ్మకంతో ఆయన ఇచ్చినటువంటి హామీని తప్పనిసరిగా సద్వినియోగం చేసుకుంటామని తెలియజేస్తూ, మీకు ఇంకా నేను అనుకున్న 5 నిమిషాలు కూడా దాటిపోయినట్లుంది, నన్ను మన్నించి ఇంకా దీని విధి విధానాలు చెప్పవలసి ఉంది. దీని ఆశయాలేంటి, దీని లక్ష్యాలేంటి, APKSS తాలూకా నిబంధనలు ఏంటి, ఎవరు ఇందులో అర్హులు, ఎవరు అర్హులు కారు, ఈ విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకోవచ్చు. ముందుగా ఇందులో ముందు సభ్యులుగా చేరండి మా మీద నమ్మకంతో, మీ వేళ గోపాలరావు గారి మీద గౌరవంతో, మన భాస్కర్ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో, గోవిందరావు గారి మీద ఉన్న నమ్మకంతో, మన ప్రతాప్ గారి మీద ఉన్న నమ్మకంతో మీరు చేరారు. ఈవేళ మీరు చేరిన తర్వాత సభ్యులు ఎవరైతే వాళ్ళు అయ్యారో వాళ్ళందరికీ మళ్ళీ ఒక సభ ఏర్పాటు చేసి విధి విధానాలు సంపూర్ణ సవివరంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆ విధి విధానాలు తప్పనిసరిగా మీరు అర్థం చేసుకుంటారు, దాన్ని అవలంబిస్తారు. అవి మనం ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడినవే కావు కానీ మనకి ఇబ్బంది పెట్టే విధి విధానాలు కావు. కనీస ధర్మాలు మనకు ఉంటాయి, కనీస బాధ్యతలు మనకు ఉంటాయి. మనం ఏమి ఇచ్చాము ఈ సమాజానికి అనేటువంటిది అది ఆ బాధ్యత ఉంటుంది. మన కళాకారుల సంక్షేమము, సామాజిక చైతన్యము మన లక్ష్యాలు. కేవలం కళాకారుల సంక్షేమం మాకేం వచ్చింది మాకేం వచ్చింది కాదు, మనం సమాజాన్ని చైతన్యవంతం చేయవలసిన బాధ్యత కళాకారుడికి ఉంది. ఏది తప్పు, ఏది రైటు, ఏది మంచి, ఏది చెడు, ఏది మన గతం, ఏది మన భవిష్యత్తు అని చెప్పేవాడు కళాకారుడే. ఆ బాధ్యత కూడా మనం నిర్వర్తించే బాధ్యత ఈ APKSS నిర్వర్తిస్తుందని తెలియజేస్తుంటూ నాకు ఈ ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.